Icon star Allu Arjun arrest. ఇక దానికి సంబంధించి చిరంజీవి ఎలా రియాక్షన్ ఇచ్చాడో తెలిస్తే మాత్రం అందరూ కూడా షాక్ అవ్వాల్సిందే. మెగాస్టార్ చిరంజీవి ఇలా చేస్తాడు అని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, మెగాస్టార్ చిరంజీవుల గురించి మనందరికీ తెలిసిందే. ఒకే కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులని చెప్పాలి. వీరు చాలా వరకు చాలా ఘోరంగా కలిసి ఉండేవారు. 2-3 నెలలకు ఒకసారి కూడా ఫ్యామిలీ అకేషన్స్ ఏర్పాటు చేసుకొని ఒకరింటికి ఒకరు వెళ్ళి సంబరాలు జరుపుకునేవారు. ఈ నేపథ్యంలో వారి మధ్య జరిగిన వార్ ఎప్పుడైతే మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీల మధ్య వార్ జరిగిందో అప్పటి నుంచి కూడా రెండు కుటుంబాలు చాలా చాలా దూరంగా ఉంటున్నాయి. అప్పటి నుంచి కలుసుకోవడాలు, మాట్లాడుకోవడం లాంటివి అసలు ఎలాంటివి కూడా జరగలేదు మెగా అల్లు ఫ్యామిలీల మధ్య. అలాంటిది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇలా అరెస్ట్ అయ్యాడని తెలియగానే వెంటనే మరి చిరంజీవి కూడా రియాక్ట్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇలా రియాక్ట్ అవుతాడని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. Pushpa 2 విషయంలో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన మనందరికీ తెలిసిందే. ఆ సంఘటన నేపథ్యంలోనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు. అక్కడ పోలీసులు నమోదు చేసిన కేసులో అల్లు అర్జున్ పేరు కూడా ఉండడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. అభిమానులతో కలిసి సినిమా చూడాలి అని అనుకున్న అల్లు అర్జున్కి ఇంత పెద్ద శిక్ష పడుతుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి కూడా ఎలా అరెస్ట్ అయ్యాడు ఏంటి అని చెప్పి ఆరా తీయడానికి ఇప్పుడే రంగంలోనికి దిగినట్లుగా తెలుస్తోంది.